14వ వార్డు కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పంతంగి దశరథను మరియు ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులకు మరియు నా తోటి ఉన్న కార్యకర్తలకు మరి ఆత్మకూరు మండలం కాంగ్రెస్ నాయకులందరికీ కూడా మరియు మా స్నేహ నగరు, వినాయక నగర్ కాలనీ వాసులందరికీ కూడా, మా 14వ వార్డు ప్రజలందరికీ కూడా నమస్కారాలు. ఈ రోజు మా వార్డులో ర్యాలీ, ఒక భారీ ర్యాలీగా నాకు అధిక మెజార్టీతోని వచ్చడానికి ప్రజలందరూ ఉత్సాహంతో అందరూ వార్డు ఒక ర్యాలీగా జరగడం జరిగింది. ఈ వార్డు అభివృద్ధి కొరకు నేను ఎల్లవేళలా కృషి చేస్తానని ఈ మీడియా మిత్రంగా తెలియజేస్తున్నాను. మా వార్డులో సర్వోత్తం బాబు వార్డు దత్తత తీసుకుంటానని ప్రకటించిండు. వార్డులో ఉన్న సమస్యలన్నిటి కూడా పరిష్కరించడానికి మన పటేల్ రమేష్ రెడ్డి గారు కూడా ఇప్పుడు వాగ్దానం చేసిండు. వార్డుని అభివృద్ధి చేయడానికి నేను ఎల్లవేళలా ముందుంటానని తెలియజేసిండు. కాబట్టి ఈ వార్డు ప్రజలందరూ కూడా చెయ్యి గుర్తుకు ఓటేసి నన్ను అధిక మెజార్టీతో గెలిపించాలని నేను కోరుకుంటాను. కాలువ ఒకటి, అండర్ డ్రైనేజీ ఒకటి వచ్చి మిషన్ భగీరథ నీళ్లు వచ్చినాయి. అవి నేను గెలిచిన వెంటనే వాటి పరిష్కారానికి ముందు ఉంటానని నేను కోరుకుంటున్నాను. కొడుకులకు నేను ఒక వారి యొక్క బిడ్డగా వారి మన్నలను పొందుకుంటూ నేను గత 30 సంవత్సరాల నుంచి కూడా నేను వాళ్ళ రెక్కల బొక్కల తిరుక్కుంటూ ఉన్న వ్యక్తిని కాబట్టి నాకు ఆదరణ చాలా విధంగా ఉన్నది. అట్లే నేను వార్డు నేను కౌన్సిలర్ గా గెలిచిన తర్వాత సీసీ కెమెరాలు స్నేహ నగరు, వినాయక నగరు ఇప్పిస్తానని నేను తెలియజేసుకుంటున్నాను. ప్రకారం నేను వార్డులో ఒక ఆఫీస్ పెట్టి వాళ్ళకు నిరంతరం అందుబాటులో ఉండడానికి వారంలో 2 రోజులు వార్డు సమస్యల గురించి నేను ఉండడానికి కృషి చేస్తాను. నేను 14వ వార్డు కాంగ్రెస్ అభ్యర్థికి ఓటేసి, చేయి గుర్తుకు ఓటేసి గెలిపిస్తే నా ఇంటి తలుపులు ఎప్పుడు కూడా వారికి అందుబాటులో ఉండి ఉంటానని తెలియజేసుకుంటున్నాను. చెయ్యి గుర్తుకు ఓటేసి గెలిపేయమని మరి కోరుకుంటున్నాను. వార్డు పంతంగి దశరథ చెయ్యి గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.